శుభాభివందనములు. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభాభివందనములు. ఈరోజు ఇల్లెందులో బైబిల్ తగలబెట్టిన మతోన్మాదులు ప్రార్థన చేయండి. చట్టాన్ని చేతులకు తీసుకొని ఎవరికి తోచిన న్యాయాన్ని వారే నిర్ణయిస్తున్నారు. మతోన్మాద శక్తులను కంట్రోల్ చేయడానికి ఏ వ్యవస్థలు లేవనుకున్నారా? హ్యూమన్ రైట్స్, మహిళా commission, minority commission, SC commission, child protection, BC commission ఇలా ఎన్నో కమిషన్లను ఏర్పరచుకున్నాం. లక్ష రూపాయలు ప్రజాధనాన్ని హెచ్చిస్తున్నాం. ఎవరో ఒకరు సుమోటాగా స్వీకరించి న్యాయం చేస్తారేమో చూద్దాం. అయినా ఎన్ని జరిగినా క్రైస్తవ ఈరోజు జనాంగం ఐక్యంగా కలిసికట్టుగా పనిచేయడానికి ముందుకు రారు కదా. ఎవరి సంఘం వారిది, ఎవరి పని వారిది, ఎవరి ఆదాయం వారిది, ఎవరి గొప్పతనాలు వారివి అన్నట్టు ఉంటారు కదా. దీన్ని పట్టించుకునే నాదుడు ఎవరు? మనలో మనం దేవుడు దేవుడు గొప్పవాడు అని చెప్తున్నాం, దైవంతో అన్నీ చెప్తున్నాం. మనము కూడా ఒక చట్టాన్ని తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ క్రైస్తవులు కలిసికట్టుగా ఐక్యత కలిగి పాస్టర్స్, విశ్వాసులు అందరూ కలిసి ఇలాంటి దాన్ని రానియకుండా చేయగలుగుతాం.
ఏ వదిలే వదిలే దౌర్జన్యం.
ఇలాంటి మతోన్మాదాలు ఆట కట్టుదాం. సాతాన్ను కాళ్ళ కింద నల్లగా గుర్తు కాళ్ళ కింద తొక్కి వేద్దాం. ఇలాంటి మతోన్మాద శక్తులు మనము మోసపోయినంత కాలం మోసపరుస్తుంటారు. బైబిల్ తగలబెడుతున్నారు దారుణంగా. పట్టపగులు ఎన్నో ప్రతిరోజు రీల్స్, యూట్యూబ్లు ప్రతిరోజు ఈ యొక్క జరుగుతూనే ఉన్నాయి. దీనికి నాదుడు లేడా? పట్టించుకునే గవర్నమెంట్స్ లేవా? ఇప్పుడు చెప్పిన చట్టాలు అన్నీ లేవా అనుకుంటున్నారా? ప్రియులారా, జనాలారా, మనందరం ప్రార్థన చేద్దాం అలాంటి చట్టాలు రావాలని, మనకు అలాంటి దుర్గతి రాకుండా ఉందామని. యుద్ధాలు జరుగుతున్నాయి మనుషుల మధ్యలో. దేవుని నమ్మకోకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే భయపడతారేమో క్రైస్తవులు అనుకుంటున్నారు. ఈ మహిళా కమిషన్, మైనార్టీ కమిషన్, ఎన్నో కమిషన్స్ ఇలా ఎన్నో ఏర్పరచుకున్నాం. లక్ష రూపాయల ప్రజాధనాన్ని హెచ్చిస్తున్నా ఎవరొకరు సుమోటోగా స్వీకరించి న్యాయం చేస్తారేమో చూద్దాం. ఎవరా వారు ఎక్కడి నుండి వస్తారు? దేవుని జనాంగాన్ని నుంచి రావాలి. అది అట్టి సమయానికి మనం ఎదురు చూడాలి. ఈరోజు జరిగినట్టుగా ఇంకొక జిల్లాలో జరుగుతుంది, ఇంకో జిల్లాలో జరిగినట్టుగా ఇంకో జిల్లా, అలా ఆంధ్ర, తెలంగాణ ఎక్కడ పడితే అక్కడ.
ఎవరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి వాళ్ళు ఆ, వాళ్ళని వాళ్ళని ఏమనొద్దు మీరు.
రాను రాను రోజులలో ఎక్కడ కూడా ఒక పాస్టర్ బయటికి వెళితే భయం.
మనం వాళ్ళని
ఒక పాస్టర్ ఇంటికి వచ్చిందంటే సజీవంగా బతికి ఉంటాడన్నది నమ్మకం లేదు. ఈ వాతావరణం చూస్తే దేవుని నమ్మిన సువార్త చేస్తున్నారు.
మా వాడెవడు మా వాడెవడు లేడు మా వాడెవడు
అక్కడ ఉన్నటువంటి సంఖ్యలు బైబిల్ కిందేసి, ఏ తగలబెడుతున్నా చూడండి రా, తగలబెడుతున్నా చూడండి రా అని బూతులు మాట్లాడుతున్నాడు.
నేను ఒక్కనే కొంచెం మెత్తగా మాట్లాడతాను అన్నా.
వీడినే వీడినే ఈ మతోన్మాదినే పెట్రోల్ పోసి తగలబెడుతుంటే మనం మనకు సహి మనం సహిస్తామా?
అన్నా ఇంకా తీయన్నా అన్నా.
అయ్యో, ఒక మనిషి తగలబడతాడే.